అందరికీ నమస్కారం. నేను మీ యువకవి మారపల్లి పృథ్వీ. నేను రాసిన మరో పాట. జీవితం ఈ ప్రకృతి ప్రసాదించిన ఓ గొప్ప వరం. దాన్ని మధ్యలోనే విశ్రమించడం ఘోరం, నేరం. ఆత్మహత్య ఆలోచన వదులు తరమా యువతరమా, ఆత్మస్థైర్యంతో ముందుకు కదులు స్వరమా నవస్వరమా. నీకై వేచ నీ కలల ప్రపంచం నిన్నే పిలిచే అది నువ్విను కొంచెం. అంతలోనే అంతులేని ఆవేశంలో పిచ్చి నిర్ణయం తీసుకోవద్దు. ఆత్మహత్య ఆలోచన వదులు తరమా యువతరమా, ఆత్మస్థైర్యంతో ముందుకు కదులు స్వరమా నవస్వరమా. అమ్మ నాన్న కోపంలో నేను ఏదో అన్నారని, అనుకున్న మార్కులు పరీక్షలో నీకు రాలేదని, ప్రేమించిన వ్యక్తి ప్రేమ నీకు దక్కలేదాయని, అప్పుల బాధలు అమాంతం ముంచేశాయని, నిన్నే నమ్ముకున్న నీ కుటుంబాన్ని అనాథగా చేసి, నిన్నే నమ్ముకున్న నీ కుటుంబాన్ని అనాథగా చేసి అకారణంగా వెళ్ళిపోదాం అనుకుంటే అది పాపం. ఆత్మహత్య ఆలోచన వదులు తరమా యువతరమా, ఆత్మస్థైర్యంతో ముందుకు కదులు స్వరమా నవస్వరమా. ఇంటర్నెట్లో నీ ఫోటోలు మార్ఫింగ్ చేశారని, ఇంటి అద్దెలు కట్టలేక అవస్థ పడుతున్నావని, కంటికి నిదుర కరువై బాధ బరువాయనని, కలత కాత పెరిగి బతుకు భారమయ్యేనని, ఎన్నో ఆశలు నీపై పెట్టుకున్న నీ వాళ్ళని, ఎన్నో ఆశలు నీపై పెట్టుకున్న నీ వాళ్ళని అనాథగా వదిలి వెయ్యకు వాళ్ళకి శిక్షా శాపం. ఆత్మహత్య ఆలోచన వదులు తరమా యువతరమా, ఆత్మస్థైర్యంతో ముందుకు కదులు స్వరమా నవస్వరమా. ఎంత చదివినా గానీ అనుకున్న జాబు రాలేదని, ఎక్కువ పైసలు రూమ్ కిరాయికే ఖర్చయినాయని, ఇంట్లోళ్లకు భారంగా అవ్వడమెందుకనుకొని, ఇంకిన కన్నీటి కడలిలా కన్న కలల్ని సంపుకొని, ఒక్కసారిగా నీ ప్రాణం నువ్వు తీసుకుందామనుకుంటే ఒక్కసారిగా నీ ప్రాణం నువ్వు తీసుకుందామనుకుంటే ఒప్పుకోపోయినా నీ వాళ్ళని నువ్వు హత్య చేసినట్టే. ఆత్మహత్య ఆలోచన వదులు తరమా యువతరమా, ఆత్మస్థైర్యంతో ముందుకు కదులు స్వరమా నవస్వరమా. ఆత్మహత్య ఆలోచన వదులు తరమా యువతరమా, ఆత్మస్థైర్యంతో ముందుకు కదులు స్వరమా నవస్వరమా. Thank you all. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to PrumaTunes channel.